ఫ్యాన్ బంద్ చేయబెట్టు. స్టార్ట్ చేయాలి, లైవ్ పోతుంది, పది నిమిషాలు టైం ఉంటుంది. జగదీష్ అన్నారా భయ్? మాట్లాడితే బాగుంటుంది. సబ్జెక్ట్ ఎవరు మాట్లాడితే మాట్లాడారు. మిత్రులందరికీ నమస్కారం. శాసనసభలో మందబలం ఉంది కదా అని సభానాయకుడు ముఖ్యమంత్రి గారు సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేయడమే కాకుండా ప్రధాన ప్రతిపక్షమైన మాకు కనీసం మైకు కూడా ఇవ్వకుండా, క్లారిఫికేషన్ కూడా తీసుకోకుండా సభను వాయిదా వేసుకొని ప్రభుత్వం పారిపోయింది. ఇది చాలా దుర్మార్గం. ఇవాళ సభలో చూసినట్టయితే ముఖ్యమంత్రి గారు, నేను ఈరోజు ఉదయం మాట్లాడుతూ బడ్జెట్ మీద మాట్లాడేటువంటి సందర్భంలో బడ్జెట్ మీద గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడానికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం అవకాశం ఇచ్చినా మా ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని విద్యుత్ సంస్కరణలు అమలు చేయొద్దని, వ్యవసాయ బావులకు మీటర్లు పెట్టొద్దని మేము ముప్పై వేల కోట్లు వదులుకున్నామని నేను శాసనసభలో చెప్పడం జరిగింది. నేను ఈ విషయం మాట్లాడేటువంటి సందర్భంలోనే సడన్గా ముఖ్యమంత్రి గారు ఆయన మైక్ తీసుకొని ఆయన గారు గతంలో మీ ప్రభుత్వం సంతకాలు పెట్టింది, ఇగో మీ అధికారులు పోయి అగ్రిమెంట్లు చేసిండ్రు అని ఒక కాగితాన్ని చూపించి సభను, సభ ద్వారా రాష్ట్ర ప్రజల్ని పక్కదో పట్టించే ప్రయత్నం చేశారు. ఈ అగ్రిమెంట్ ఎక్కడిది? ఇది ఆల్రెడీ నేను చెప్పిందే, ఆయన కొత్తగా వెలికి తీసిందేం లేదు. గతంలో ఉదయ్ స్కీములో కేంద్ర ప్రభుత్వము దేశంలోని అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి పెట్టి ఇరవై ఏడు రాష్ట్రాలను ఉదయ్లో చేర్చారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఉదయ్ స్కీమ్లో జాయిన్ అయింది. దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు జాయిన్ అయినాయి, తెలంగాణ రాష్ట్రం కూడా జాయిన్ అయింది. అయితే ఈ ఉదయ్ స్కీమ్లో ఉన్నదేంటిది? ఇప్పటికే ఎక్కడైతే మీటర్లు ఉన్నాయో ఆ మీటర్లకు స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఈ అగ్రిమెంట్లో ఉంది. అది కూడా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను మినహాయిస్తూ వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు లే కాకుండా ఐదు వందల యూనిట్లకు పైగా కరెంటు కాల్చుతున్నటువంటి మీటర్లకు ఆ పాత మీటర్ల జాగల కొత్త స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఉన్నది. కానీ ముఖ్యమంత్రి గారు ఏం సభను పక్కతో పట్టించే ప్రయత్నం చేసినారు?
మీరు వ్యవసాయ బావులకు మోటార్లకు మీటర్లు పెట్టాలని మీరు ఆల్రెడీ సంతకం పెట్టారు అనే ఒక తప్పుడు మెసేజ్ను పంపించే ప్రయత్నం చేశారు. ఇదేమో రెండు వేల పదిహేడో సంవత్సరం. ఈ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అడిగినటువంటిది తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఒకటి. ఇగో ఇది తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఒకటి నాడు కేంద్ర ప్రభుత్వం మీరు రాష్ట్రాలు వ్యవసాయ బావులకు మీటర్లు పెడితే మీ రాష్ట్రాలకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం అధికంగా ఇస్తాం అంటే తెలంగాణకు దాదాపు ముప్పై వేల కోట్లు తెచ్చుకునే అవకాశం ఉండే. ఈ ముప్పై వేల కోట్లు మాకు వద్దు, మా రైతులు మాకు ముఖ్యం, నా గొంతులో ప్రాణం ఉండంగా రైతుల బోరు బావుల కాడ మీటర్లు పెట్టను అని మేము ముప్పై వేల కోట్లు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే వదులుకున్నాం. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు సభలో అంటుండ్రు, మీరేదో ఎలక్షన్ల ముందు రైతుల్లో వ్యతిరేకత వస్తుంది అని వదులుకున్నారన్నారు. ఇది వచ్చింది ఎప్పుడు? Ninth June two thousand twenty one. కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చెప్పింది ఇందులో? Thirty first March two thousand twenty వన్లోగా మీరు మీ యొక్క ఇష్టాన్ని తెలియజేయండి అంటే మాకు ఇచ్చిందే రెండు నెలల time, thirty first March two thousand twenty వన్లోగా మీరు ఇలా చేరుతారా చేరరా అని అడిగింది. అడిగితే మేము చేరము అని రాసాం. మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎలక్షన్లు ఉన్నాయా? మూడేళ్ల ముంగట twenty one full year, twenty two full year, twenty three full year. మూడేళ్ల ముందంటే ఎన్నికల ముందా ఇది? మూడేళ్ల ముందు మేము మీటర్లు పెట్టమని, మాకు మా రైతులు ముఖ్యం, మా రైతు ప్రయోజనాలు ముఖ్యమని మేము కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశాం. అంటే ముఖ్యమంత్రి గారేమో చెప్పేది వేరు, వాస్తవంగా నేను మాట్లాడింది వేరు.
ఆయన చెప్పింది వేరు.
కానీ ముఖ్యమంత్రి ఏంటంటే ఆ మందబలాన్ని సభానాయకుడిగా ఆయనకు మైక్ ఉందనో గొంతుందనో దబాయించో సభను తప్పుదో పట్టించి రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. సో విషయం ఏంది, మేము రైతులకు మీటర్లు పెట్టకుండా మేము స్పష్టంగా ముప్పై వేల కోట్లు వదులుకున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పేది అది డిస్కామ్స్కు, అది ముఖ్యంగా ఉదయ్ స్కీమ్లో చేరాలని కేంద్రం చెప్పింది. అది రెండు వేల పదిహేడో సంవత్సరం ముచ్చట. రెండు వేల పదిహేడులో ఉదయ్లో మేము చేరినాం, కేంద్రం ఒత్తిడి వల్ల చేరినాం.
చేరినా మనం చెప్పినాం, మీరు చెప్పారు
తొమ్మిది వేల కోట్ల డిస్కామ్ల అప్పులు మేము టేక్ ఓవర్ చేసినామని నేనే శాసనసభలో చెప్పాను, ఉదయం నా ప్రసంగంలోనే చెప్పాను.
మందరెడ్డి అని
చెప్పుతూ ఈ ముప్పై వదిలినామంటే అప్పుడు ఆయన లేచి మాట్లాడింది. మీరు ఏ సందర్భంలో లేచి మాట్లాడారు? రైతులకు మీటర్లు పెట్టము అని ముప్పై వేల కోట్లు వదులుకున్నామని నేను చెప్తుంటే మీరు సడన్గా నన్ను కూర్చోబెట్టి సభలో మైక్ తీసుకున్నారు. మైక్ తీసుకొని ఇగో మీరు అగ్రిమెంట్లు చేసిండ్రు అని కాగితం చూపించినావు.
సంబంధం లేనిది అది, సంబంధం లేనిది.
అంటే ఏంది? బోడగుండుకు మోకాలకు లింకు పెట్టుడు. నేను చెప్పిందేమో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం, మీరు చెప్పేదేమో రెండు వేల పదిహేడు Uday scheme. Point five percent F R B M రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, మీరు చెప్పిందేమో రెండు వేల పదిహేడో సంవత్సరం. ఆ రెండు వేల పదిహేడులో ఏమున్నది? ఉదయ్ స్కీము ఆల్రెడీ మీటర్ ఉన్న చోట ఆ పాత మీటర్ తీసి కొత్త స్మార్ట్ మీటర్ పెట్టమని ఉన్నది. అందులో అందులో దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు చేరినాయి. నేను చెప్పింది ఏంది?
వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు పెట్టమని ముప్పై వేల కోట్లు వదులుకున్నాము అని నేను చెప్పిన. అంటే ముఖ్యమంత్రి గారు బోడగుండుకు మోకాలకు ముడిపెట్టి మందబలం ఉందని, ఆయన సభా నాయకుడని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మా మీద బురద జల్లే ప్రయత్నం చేసినారు. కానీ ప్రజలకు తెలుసు కదా, మీటర్లు మేము పెట్టలే కదా. దీన్ని బట్టి ఒకటి అర్థమవుతుంది, బహుశా ఆయన ఏదన్నా వ్యవసాయ బావులకు మీటర్లు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకున్నాడేమో, అందుకోసం మా మీద ఏదో బురద జల్లి ఇదంతా ఒక నాటకం ఆడుతున్నట్టుగా ఉంది. అయినా మేము ఆ స్మార్ట్ మీటర్లు కూడా పెట్టలే ఇప్పటిదాకా. మా గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఆ పరిశ్రమలకు ఐదు వందల యూనిట్ల పైన కరెంటు కాల్చే పాత మీటర్ల కాడ స్మార్ట్ మీటర్ కూడా మేము పెట్టలే. ఏడేళ్ళ అగ్రిమెంట్ జరిగిందేమో ఉన్న మీటర్ కాడ స్మార్ట్ మీటర్ పెట్టేది. అది వ్యవసాయేతర వ్యవసాయానికి కేంద్రం మెడ మీద కత్తి పెట్టినా ముప్పై వేల కోట్లు ఆశ చూపినా వదులుకున్న చరిత్ర బీఆర్ఎస్ది, మా నాయకుడు కేసీఆర్ది. కానీ మీరు సభను సభ ద్వారా ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని క్లారిఫై చేస్తామంటే మాకు మైక్ ఇవ్వకుండా సభను వాయిదా వేసుకొని పారిపోయినటువంటి ఈ ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం.
బాబు ఇట్రా. హరీష్ రావు గారు మాజీ ఎమ్మెల్యే ఈరోజు సభలో తప్పుదోవ పట్టించే కార్యక్రమం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి విద్యుత్ శాఖకు బీఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి ఉన్నతాధికారులంతా కూడా అప్పుడు బీజేపీ ప్రభుత్వంలో అన్ని సంతకాలు కూడా చేసిన ఆ కాగితాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభ దృష్టికి తీసుకొచ్చి తనకు కూడా ఒక కాపీ పంపించడం జరిగింది. ఆయన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి ఆ ప్రభుత్వం ముప్పై వేల కోట్ల గురించి మాట్లాడుతుంది. ఏడు లక్షల కోట్ల అప్పు చేసి మేము ముప్పై వేల కోట్లు తీసుకోలేదని, అదేదో ముప్పై వేల కోట్లు రాష్ట్రానికి ఆదాయం చేసిన మన విధంగా హరీష్ రావు గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. వీళ్ళు గతంలో ఏ విధంగా సంతకాలు చేసిండ్రు అన్న విషయం వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో ఎప్పుడైనా శాసనసభలు చెప్పినారా? మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యుత్ శాఖ అధికారులు అజయ్ జైన్ గారు కానీ రఘుమారెడ్డి గారు కానీ వీళ్ళు సంతకాలు చేసిర్రు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల దగ్గర అన్న అన్న విషయం ఎప్పుడన్నా శాసనసభలో చెప్పారా? ఎప్పుడు చెప్పకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభ దృష్టికి తీసుకొచ్చి ఆ కాగితాన్ని పంపిస్తే తప్పని పరిస్థితులలో మేము ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోలేదని చెప్పి అదేదో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ప్రజలెవరు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎవరు కూడా ఈరోజు భరించే పరిస్థితులు లేకనే వాళ్లకు సున్నా సీట్లు ఎంపీ ఎలక్షన్లో ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అబద్ధాలని గోబెల్స్ ప్రచారాన్ని చేయడానికి ప్రయత్నం చేయడం అన్నది చాలా బాధాకరం. అదేవిధంగా మా యొక్క వికారాబాద్ జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు ప్రాణహిత చేవెళ్ళ గతంలో నేను రాజశేఖర రెడ్డి గారిని అడిగి వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్స్లో అనౌన్స్మెంట్ చేయించుకున్నాను, మా ప్రాంతానికి సాగునీరు రావాలని. హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి మా ప్రాంతానికి శాంక్షన్ అయిన పనులు చేవెళ్ళ నియోజకవర్గం చందిప్ప దగ్గర, మహాలింగాపురం దగ్గర నేను అండర్ గ్రౌండ్ టన్నల్లో దిగి కిలోమీటర్ల కొద్ది వరకు చూసినాను ట్యూబ్ లైట్ల కింద కార్మికులు పనిచేయడం. ఈ కేసీఆర్ ప్రభుత్వం రాగానే ఆ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టులను రద్దు చేసి సంగారెడ్డి దగ్గర ఉన్న కొండపోచమ్మ రిజర్వాయర్ తీసుకుపోయినరు. మా రంగారెడ్డి జిల్లా వికారాబాద్ ప్రాంతానికి రైతుల పొట్టగొట్టిర్రు. పాలమూరు రంగారెడ్డికి సంబంధించింది కూడా రంగారెడ్డి జిల్లాలో ఒక ఎకరా భూమి కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా ఈ సాగునీటి ప్రాజెక్టు లక్ష్మీదేవిపల్లి కట్టాలని, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయాలని గతంలో మేము అపోజిషన్లో ఉన్నప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ పైన ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. దానికి ఈరోజు అధికారికంగా ఈరోజు బడ్జెట్ లోపల ఈ యొక్క వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలకు పరిగి నియోజకవర్గానికి నిధులు పెట్టి ఈ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టును పూర్తి చేస్తాం, పాలమూరు రంగారెడ్డిని కూడా పూర్తి చేస్తామని చెప్పి భట్టి విక్రమార్క గారు చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.